శ్రీనుని అమెరికా వెళ్ళనివ్వకుండా చేయాలంటే తనని రేప్ కేసులో బుక్ చేయాలని చెప్పి ఇక పద్మ, పార్వతి, చారు, చలపతి వీళ్ళు నలుగురు కూడా ప్లాన్ చేస్తారు. ఇక వెంటనే ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయనానా అని చెప్పి చారు చలపతికి చెబుతూ ఉంటుంది. దాంతో చలపతి సరే అమ్మా అదంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇక ఒక అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. ఇదిగో నువ్వు మా అల్లుడు నిన్ను రేప్ చేసినట్టుగా నటించాలి అని చెప్పి ఇదిగో ఈ డబ్బులు తీసుకో అని చెప్పి అతను అంటూ ఉంటే, ఏంటి ఈ డబ్బులకా, కుదరదు వెళ్ళవయ్యా అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. దాంతో నటించడమే కదమ్మా, ఈ డబ్బులు సరిపోవా అని చెప్పి అంటూ ఉంటే, లేదు ఈ డబ్బులకైతే నటించడం కుదరదు, నటించడానికి కాబట్టే ఎక్కువ డబ్బులు అడుగుతున్నాను అని చెప్పి డబ్బులు ఇస్తే ఇవ్వు లేకపోతే వెళ్ళు అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే, సరే ఇదిగో ఈ డబ్బులు తీసుకో, ఎలాగైనా సరే మా అల్లుడు నిన్ను రేప్ చేసినట్టుగా నటించు అని చెప్పి అదిగో వస్తున్నాడే అతనే మా అల్లుడు అని చెప్పి అటువైపుగా నడుచుకుంటూ వస్తున్న శ్రీనుని చలపతి చూపిస్తాడు. సరే అంతా నేను చూసుకుంటాను అని చెప్పి చలపతి అక్కడి నుండి వెళ్ళిపోగానే ఆ అమ్మాయి బట్టలు చింపేసుకుంటూ కాపాడండి కాపాడండి అని చెప్పి ఇక అలా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపుగా ఇద్దరు కానిస్టేబుల్స్ వెళ్తూ ఉంటారు. ఎక్కడి నుండో అరుపులు వినిపిస్తున్నాయే అని చెప్పి ఆ అమ్మాయి దగ్గరికి పోలీసులు వస్తూ ఉంటారు. మరి చలపతి చారుల ప్లాన్ ప్రకారం శ్రీను రేప్ కేసులో ఇరుక్కోబోతున్నాడా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.